Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
జూన్ 12న అహ్మదాబాదులో జరిగిన ఘోర విమాన ప్రమాదం ఎంతటి విషాదాన్ని నింపిందనేది ప్రతి ఒక్కరికి తెలిసిందే. విమానయాన చరిత్రలోనే అత్యంత విషాద ఘటన ఇది. ఈ దుర్ఘటనలో ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఏకంగా 274 మంది మరణించడం ప్రతి ఒక్కరిని కంటతడి పెట్టించింది. ఇకపోతే ఇది మరవక ముందే తాజాగా american airlines లో షాకింగ్ ఘటన చోటు చేసుకుంది. గాల్లో ఉండగా విమానంలో ఒక్కసారిగా మంటలు వ్యాపించాయి. దీంతో అప్రమత్తమైన పైలట్లు వెంటనే ఎమర్జెన్సీ ల్యాండింగ్ చేయడంతో ప్రమాదం తప్పింది. ఇందుకు సంబంధించిన వీడియోనే ప్రస్తుతం సామాజిక మాధ్యమాలలో వైరల్గా మారుతుంది. పూర్తి వివరాల్లోకి వెళ్తే లాస్ వేగాస్లోని హ్యారీ రీడ్ అంతర్జాతీయ విమానాశ్రయంలో జరిగిన ఈ ఘటన ఇప్పుడు అందరినీ ఆందోళనకు గురిచేసింది. american airlines కు చెందిన ఫ్లైట్ 1665 ఎయిర్ బస్ A321 ఉదయం 8:11 సమయంలో నార్త్ కరోలినాలోని షార్లెట్ డగ్లస్ అంతర్జాతీయ విమానాశ్రయానికి బయలుదేరింది. టేకాఫ్ అయిన కొద్ది నిమిషాలలోనే విమానం ఇంజన్లో ఒక్కసారిగా దట్టమైన పొగలు, మంటలు కనిపించాయి. ఈ ఘటనతో ప్రయాణికులు భయాందోళనకు గురయ్యారు. దీంతో పైలట్లు వెంటనే అప్రమత్తమై విమానాన్ని సురక్షితంగా హ్యారీ రీడ్ విమానాశ్రయానికి తిరిగి తీసుకువచ్చారు. ఉదయం 8:20 సమయంలో విమానం సురక్షితంగా ల్యాండ్ అయ్యింది. 153 మంది ప్రయాణికులు, 6 మంది సిబ్బంది సభ్యులు సురక్షితంగా ప్రాణాలతో బయటపడ్డారు. ఘోర ప్రమాదం తప్పడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. ఈ ఘటనపైన ఫెడరల్ ఏవియేషన్ అడ్మినిస్ట్రేషన్ దర్యాప్తు చేస్తుంది. ఈ విమాన ప్రమాదానికి సంబంధించిన వీడియో ప్రస్తుతం నెట్టింట వైరల్గా మారుతుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.